సహాయం చెయ్యడానికి డబ్బు మాత్రమే అవసరం లేదు. ఒక చిన్న శ్రద్ధ, సంజ్ఞలు జీవితాలను వెలిగించగలవు. భగవంతుడు మనకిచ్చిన జీవితం కలకానిది, విలువైనది, సర్వోత్తమమైనది.
అందరు మంచిగా ఉన్నారమ్మా? మంచిగా ఉన్నారా అందరు?
ఆ, అందరూ పర్వాలేదు. అందరూ వృద్ధులు, ముసలోళ్ళు, ఏ, ఇక చేతగాని
ఇప్పుడు రెండు నెలల ముందు ఆయనది సంవత్సరం ఉంది, మళ్ళీ వస్తాం అప్పుడు.
సరే సరే, రండి రండి.
ఇప్పుడు ఏంటంటే ఆయన చనిపోయి ఒక పది నెలలు అవుతుంది.
ఆ,
ఈరోజు ఆయన జన్మదినం.
సరే సరే అండి, బర్త్డే.
అయితే ఇది మా ఫ్రెండ్స్ చూసిర్రు, ఫ్రెండ్లీ కేర్ ఫౌండేషన్, అయితే ఇక్కడికి రావడం జరిగింది.
ఆ, ఆ,
రే, కాలేజ్ ఫ్రెండ్ అనేవాడు maximum last exam question paper గాల్లో విసిరేసేంత వరకే. ఆఫీస్ ఫ్రెండ్ అనేవాడు సాయంత్రం ఆరింటికి బైక్ ఎక్కి బాయ్ చెప్పేంత వరకే. కానీ చైల్డ్హుడ్ ఫ్రెండ్ మాత్రమే చచ్చేంత వరకు.
చదువులమ్మ బిడ్డ సక్కని మా తండ్రి మమ్మదిలి వెళ్ళితివా ప్రశాంతు దిక్కులు చూస్తున్నాము. ఇంటి దీపమాని మిమ్మురిసిపోతుంటే కంట నీరే మిగిలేరా ప్రశాంతు కడుపు కోత పెడితివో. చదువులమ్మ బిడ్డ సక్కని మా తండ్రి మమ్మదిలి వెళ్ళితివా ప్రశాంతు దిక్కులు చూస్తున్నాము. ఇంటి దీపమాని మిమ్మురిసిపోతుంటే కంట నీరే మిగిలేరా ప్రశాంతు కడుపు కోత పెడితివో. బంగారు నువ్వు మాకు దూరమైనా గాని మరణమే నీకు లేదు ప్రశాంతు మాలోనే బతుకుంటావు. నీవు మర్చిపోలేని మచ్చైపోతివిరా ప్రశాంతు ఏ దారి నస్తావురో.
ఎట్లా అంటే ఆయన పేరు మందుల ప్రశాంత్.
ఆహా,
ఆయన ఆయన మేము ఏంటంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఒకటో తరగతి నుంచి పది పన్నెండు అంతా కలిసి చదివినాం.
ఆ,
అయితే ఇక పది సంవత్సరాల ముందు, పది నెలల ముందు జర అనుకోకుండా ఇక అది యాక్సిడెంట్లో చనిపోయిండు. కొడికండ్ల కాడ, ఇప్పుడు మాది రామారం కొడికండ్ల దగ్గర పెట్రోల్ బంక్ దగ్గర ఇట్లా బండి స్కిడ్ అయ్యి యాక్సిడెంట్లో చనిపోయిండు.
ఆ, అవును. ఉమ్, ఆ,
అయితే ఈయనతో పాటు ఇంకొక ఇద్దరు ఉండే, వాళ్ళకి కొంచెం చిన్న చిన్న దెబ్బలు తగినాయి, వాళ్ళు అయిపోయింది, ఇప్పుడు రికవర్ అయిపోయారు.
ఆ, ఉమ్, అచ్చా.
ఈయన ఒక ఆయన ఇక కొంచెం బలమైన దెబ్బలు తాగడం వల్ల ఈయన జర అనుకో ఇక మొత్తం బ్లడ్ క్లాట్ అయ్యి చనిపోయిండు.
ఆ, చనిపోయింది.
అట్లా చనిపోయిండు. ఇక దానికి ఫ్రెండ్లీ ఫౌండేషన్కి వచ్చి ఇట్లా చేయడం జరిగింది.
సరే సరే
ఈరోజు బర్త్డే అయినది.
సరే.
ఫ్రెండ్లీ కేర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరి మిత్రులు రామవరం ఆ, గ్రామంలో ఉంటారు. వారి యొక్క బాల్య స్నేహితుడు, క్లాస్మేట్ సో మందుల ప్రశాంత్ మందుల ప్రశాంత్ ఆకస్మికంగా మరి ఆయన కాలేజ్ నుంచి ఇంటికి వెళ్తున్న క్రమంలో బైక్ స్కిడ్ అయి పడిపోవడం జరిగింది. ఆ, పడిపోయిన మరుక్షణంలోనే కొద్ది రోజులకే మరి ఆ, మరణించడం జరిగింది. సో ఆయన చనిపోయినప్పటికీ వీళ్ళ స్నేహితులందరూ కూడా ఇది నిజంగా అదృష్టం, నిజంగా చాలా ఇంత స్నేహితులు చనిపోయినటువంటి స్నేహితుల్ని జ్ఞాపకం చేసుకొని తన యొక్క జన్మదిన వేడుకలను ఒక వృద్ధాశ్రమంలో జరిపించుకోవాలనే ఒక ఆలోచన వచ్చినటువంటి మిత్రులకు హ్యాట్సప్. నిజంగా ఫ్రెండ్లీ కేర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిజంగా మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సో మందుల ప్రశాంత్ మంచి మిత్రుడు. మరి ఆయన మరణాన్ని ఆ, జీర్ణించుకోలేక ఆయన కొరకు ఏదైనా చేయాలి. ఇదే కాదు, ఇప్పుడు ఆ వృద్ధాశ్రమంలో మరి దాదాపుగా ఐదు ఆరు వేల విలువైనటువంటి నిత్యావసర వస్తువులు, మరి బియ్యము, ఉల్లిపాయలు, కావలసినటువంటి నూనె నూనె మరి మూడు కేజీల చికెను, మరి ఆయన జన్మదిన సందర్భంగా వృద్ధులకు పంచాలి, పంపిణీ చేయాలనే ఆలోచనతో మరి వృద్ధాశ్రమాన్ని ఎన్నుకొని ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇలాంటి స్నేహితులు ఉండడం నిజంగా చాలా గొప్ప విషయం. సో ఎలాంటి కార్యక్రమాలైనా మరి వృద్ధులు దాదాపుగా సీతారాంపురం ఈ వృద్ధాశ్రమంలో దాదాపుగా ఒక పద్నాలుగు పదిహేను మంది వృద్ధులు ఇక్కడ ఉంటున్నారు. కాబట్టి ఏ ఒకేషన్స్ అయినా మరి ఫ్రెండ్లీ కేర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మీరు స్వచ్ఛందంగానైనా మీరు ఈ కార్యక్రమాలు చేయొచ్చు. ఎందుకంటే కొన్ని గవర్నమెంట్ ఫండ్స్ కూడా ఆగిపోయినాయి కాబట్టి సో పదిహేను మంది వృద్ధులు ఉండేటువంటి ఈ ప్రాంతాన్ని ఎలాంటి ఎలాంటి సందర్భాలు ఉన్నా, పుట్టినరోజులు కానీ ఏదైనా సరే మరి ఇలాంటి కార్యక్రమాలు చేయాలని ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాను. సో హ్యాట్స్ ఆఫ్ ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్ని ఇట్లా జ్ఞాపకం చేసుకొని గుర్తు చేసుకొని మరో కొన్ని రోజుల్లో సంవత్సరీకం జరగబోతోంది. సో ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా కొంచెం యూత్ కాబట్టి వాళ్ళు ఇలా గుర్తుపెట్టుకోవడం, గుర్తుపెట్టుకొని చనిపోయినటువంటి మిత్రుని యొక్క జన్మదినాన్ని ఈ విధంగా సెలబ్రేట్ చేయడం నిజంగా ఆయన చనిపోయినప్పటికీ బ్రతికి ఉన్నట్లుగానే మీ అందరికీ ఈ రూపంలో మరి ఆయన సహాయం చేయడం చాలా మంచిది. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. చనిపోయిన చనిపోయినప్పటికీ స్నేహితుల రూపంలో ఈ సహాయాన్ని మీ ఆశ్రమానికి ఇవ్వడం నిజంగా చాలా అద్భుతం. ఇలా స్నేహితులు ఈ విధంగా మరెన్నో సహాయాలు చేయాలనేటువంటి ఆ ఒక ఆలోచనను చేయాలనేటువంటి ఆ విషయాన్ని మీకు గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.
Thank you thank you.
అవి కూడా తెచ్చి అందరికి పంచుదాం.
ఎవరమ్మా మీది? ఎవరు మీది?
ఒక్కొక్కటి ఇవ్వండి బిడ్డ, మంచి ఒక్కటి అందరూ కావాలి కదా, మంచి ఒకటి.
ఎట్లుంది ఆరోగ్యం? మంచిగా ఉందా? ఆరోగ్యం ఎట్లుంది? మంచిగుందా?
వస్తాం మళ్ళా రెండు నెలలకు వస్తాం. మళ్ళా రెండు నెలలకు వచ్చి జర మంచిగా చేసిపోతాం.
ఉందమ్మా ఆరోగ్యం?
మంచిగుందా ఆరోగ్యం?
ఏం సరే వదినమ్మ ఏందో అనుకుంటే తినే పప్పు ఉంచినట్టున్నారు పట్టుకో.
అమ్మా
ఏంటి ఏంటి
ఏం బాధపడకరా,
సరే
అన్ని ఇంట్లోకే
మేమున్నాం.
మేము వస్తాం తీ అప్పుడప్పుడు.
అన్నీ వస్తాయి.
దాన్ని తెలియదు కదా, కందిపప్పు
మళ్ళీ వస్తాం,
సరే.
మళ్ళా మళ్ళా ఒక నెల రోజులలో వస్తాం మళ్ళీ.
అప్పుడప్పుడు వస్తాం మేము. మాది ఓన్లీ బర్త్డే అని ఇక్కడికే వస్తాం, సరేనా?
సబ్బు దగ్గర పెట్టు, ఆ రెండు సబ్బులు దగ్గర పెట్టు.
పప్పు
ఈ సందర్భ ఏ సందర్భమైనా మీ జన్మదిన దినోత్సవం సందర్భంలో బర్త్డే కానీ మ్యారేజ్ డే కానీ ఏ సందర్భంలో పర్లేదు, మీరు దయచేసి ఈ అనాథులకు అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకోవాలని మీ అభిప్రాయాన్ని నేను కోరుతున్నాను. ఎల్లకాలంలో మీరు మీరు తప్పనిసరిగా మీ విద్యార్థులు తప్పనిసరి సహకరించాలని నేను కోరుతున్నాను. వీళ్ళందరినీ ఏం చేసుకొని దాతలతోనే సాధడం జరుగుతుంది. అందరి సహకారంతో ఈ దాతలతోనే నడుస్తుంది. ప్రసన్న గారు ఈయన కూడా చాలా మాకు అన్యోన్యంగా మనకు ఎప్పటికీ రావడం జరగడం ఈ ఇటువంటి కష్ట సుఖాలు చూసుకుంటూ ఆయన పాలు పంచుకుంటాం వాస్తవానికి. ఇందులో భాగంగా ఆయన మాకు తోడుగా నీడుగా ఉండాలని ఎల్లకాలంలో ఎల్లా మాకు మీ అందరి సహకారం మీ పిల్లలతో యూనియన్ మొత్తం మీరు కూడా సహకరించాలి.
వస్తాం మేము కూడా అప్పుడప్పుడు వస్తాం. మళ్ళా ఇప్పుడు రెండు నెలల ముందు ఆయనది సంవత్సరం ఉంది. మళ్ళీ వస్తాం అప్పుడు.
సరే సరే, రండి.